భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ శాతవాహన యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో మెయిన్ గేట్ ముందు ఎస్ఎఫ్ఐ 55వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించి మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కాంపెల్లి మాట్లాడుతూ ఎస్ఎఫ్ఐ 55వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం ఆశయాలుగా విద్యార్థి సంఘం ముందుకు సాగుతుందన్నారు. కేరళ రాష్ట్రం త్రివేంద్రం నగరంలో 1970 డిసెంబర్ 27 నుంచి 31న ప్రారంభమైన నేడు దేశమంతటా విద్యార్థి సంఘం విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం క్రియాశీలక పాత్ర వహిస్తూ వాటి పరిష్కారం ఎజెండాగా పెట్టుకుని ముందుకు సాగుతుందన్నారు. అదేవిధంగా యూనివర్సిటీలలో దేశమంతటా ఎక్కడ ఎన్నికలు పెట్టినా ఎస్ఎఫ్ఐ విజయఢంకా మోగిస్తూ ఆదర్శంగా నిలుస్తుందన్నారు. విద్యార్థుల సమస్యలు పరిష్కరించడమే వాటి పోరాటం కోసం ముందుండి నడిపిస్తూ విద్యార్థులకు అండగా నిలబడుతూ ప్రస్తుతం దేశంలో నెంబర్ 1 విద్యార్థి సంఘంగా ఎస్ఎఫ్ఐ నిలవడం తమకెంతో గర్వకారణంగా ఉందన్నారు. నూతన విద్యా విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని, దానిని వ్యతిరేకించాలన్నారు. ఈ కార్యక్రమంలో శాతవాహన యూనివర్సిటీ కమిటీ సభ్యులు రాజు కుమార్, భాష, వినోద్, మహేష్, మహీందర్, మనీషా, శంకర్, దత్తు, చందు, దీక్షిత్, మల్లేష్, రోహిత్, రఘు, నవీన్, కళ్యాణ్, శిరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ శాతవాహన యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ యూనివర్సిటీ మెయిన్ గేట్ ముందు ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు ఎందుకు ఆవిష్కరించుకోవడం జరిగిందంటే, దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ నిరంతరం పేద విద్యార్థుల కోసం సమస్యల పైన బారిన పడే విద్యార్థుల సమస్యల కోసం పోరాడుతుంది. ఈ సమస్యలను పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ గత 50 సంవత్సరాల నుంచి ఇప్పటికీ 50 సంవత్సరాలుగా పోరాడుతుంది. కేరళ రాష్ట్రంలోని త్రివేంద్రం నగరంలో 1970లో అధ్యయనం పోరాటం అనే నినాదంతో ఏర్పడింది. ఇండిపెండెంట్, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం అనే లక్ష్యాలుగా వీటిని పెట్టుకొని ముందుకు సాగుతూ దేశంలో ప్రతి విద్యార్థికి కామన్ విద్యా విధానం అందించాలి, న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రద్దు చేయాలి. దేశంలో ఈరోజు యూనివర్సిటీలు ప్రతిష్టాత్మకంగా తీసుకునే యూనివర్సిటీలలో మోడీ ప్రభుత్వం ఈరోజు చిలుక జోస శాస్త్రాలు, ఈరోజు మతాల ఆధారంగా ఇట్లాంటి శాస్త్రాలు తీసుకొచ్చి విద్యార్థులపైన రుద్దుతుంది. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. విద్యార్థులకు కావాల్సింది శాస్త్రీయమైన విద్యా విధానం, సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అందించాలి. అట్లాంటి విద్య అందడం ద్వారానే యూనివర్సిటీలు అభివృద్ధి జరుగుతాయి. అట్లాంటి జరగకుండా ఈరోజు ఏదో నామమాత్రంగా బడ్జెట్ కేటాయింపులు లేకుండా విద్యార్థులపైన తీవ్రంగా ఇట్లాంటి అణచివేతలు చేస్తే తీవ్రంగా విద్యార్థుల తరపున పోరాడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.